మరొక్కసారి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడానికి చాలా బలమైన కారణాలు ఉన్నాయని కూడా చాలా గట్టిగా అనిపిస్తుంది భారతదేశంలోనే. ఇప్పటికీ అనేక సర్వేలు చెప్పినా కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు కావచ్చు, వైఎస్ఆర్సీపీలో ఉంటున్న కార్యకర్తలు కావచ్చు, చాలా బలంగా విశ్వసించేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి చేసిన ఏదైతే అభివృద్ధి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక ఏదైతే ఉందో పేద వర్గాలకు సంబంధించి మరొక్కసారి రిలీజ్ అయిపోయే మేనిఫెస్టో కూడా చాలా వరకు ప్రజలను ఆకట్టుకుండే, అట్టడుగు వర్గాల్లో ఉంటున్న ప్రజలను ఆకట్టుకుండే విధంగా కూడా ఉంటుందనేది కూడా చాలా బలంగా అనిపిస్తుంది. సో కాబట్టి ముఖ్యంగా ఏదైతే మనం చూస్తుంది ఏంటంటే ఇదే కాదు, పార్టీ పరంగా కూడా మనం చూసినట్టయితే కూడా ఇన్ని రోజుల్లో 2014 నుంచి ఒక ఎత్తు, 14 తర్వాత 14 నుంచి 19కి ఒక ఎత్తు, 19 నుంచి 24 వరకు ఒక ఎత్తు. అంటే భారతదేశ చరిత్రలోనే ఇంత బలంగా తయారు కావడం కేవలం ఒక 5 సంవత్సరాల్లోనే పార్టీ అనేది, పార్టీ నిర్మాణం ఒక ఎత్తు అయితే, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నాయకుడు కేవలం అధికారం మీదనే దృష్టి పెట్టుకొని అధికారానికి సంబంధించిన పనులు కావచ్చు, వాళ్ళ చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలకు సంబంధించి కావచ్చు, వాళ్ళ గురించి కావచ్చు ఆలోచించిన వ్యక్తులు ఉంటున్న తరుణంలో, కానీ జగన్మోహన్ రెడ్డి గారి తీరు చూస్తే కూడా దానికి భిన్నంగా కేవలం వచ్చేసి ఎక్కడున్నా కూడా కేవలం ప్రజల గురించే, ప్రజల మీద దృష్టి పెట్టి ప్రజల అట్టడుగుల వర్గాల్లో ఉంటున్న వ్యక్తులకు, అనేక మందికి బీదలకు చాలా గ్రౌండ్ రియాలిటీలో చాలా విలేజ్ను దృష్టిలో పెట్టుకొని విలేజ్లు ఎలా ఉంటాయి, విలేజ్లో జనాలు ఎలా ఉంటారు, వాళ్ళకి సంబంధించింది వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉంటాయి. ముఖ్యంగా మనం కరోనా గురించి మాట్లాడుతున్నాం. కరోనా టైంలో భారతదేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి చేసిన టెస్టులు ఎవరు కూడా చేయలేదు. సో కాబట్టి అన్ని టెస్టులు కూడా చేసి పెట్టడం జరిగింది. అప్పుడు వచ్చి రైస్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అనేకం వచ్చేసి డబ్బులు కూడా పంచిపెట్టారు. వ్యాక్సిన్లు కూడా చాలా వరకు ఇతర రాష్ట్రాల కన్నా భిన్నంగా కూడా వ్యాక్సిన్లు కూడా అందించడం జరిగింది. చాలా అయితే కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు అందరూ కూడా కరోనా మీద పనిచేసినట్టు ఏ నాయకులు పనిచేయలేదు, ఏ రాష్ట్రంలో కూడా ఇంతగా కష్టపడి పనిచేయలేదు. కానీ ఇలాంటి సిద్ధాంతాలు ఉన్నా కూడా ఉన్నప్పటికీ రెండు పూర్తిగా దాదాపు 2-3 సంవత్సరాలు పూర్తిగా అలా పోయినా కూడా కేవలం ఈ 3 సంవత్సరాల్లోనే జగన్మోహన్ రెడ్డి లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రం అని చెప్పుకొస్తున్న తరుణంలో గతంలో పాలించిన నాయకులు రాష్ట్రంలో ఎలాంటి సోర్సెస్ లేవు, రాష్ట్రంలో ఎలాంటి డబ్బు లేదు అని చెప్పుకొస్తున్న తరుణంలో అనేక అప్పులు చేసి రాష్ట్ర ప్రభుత్వం మీద పెట్టిన నాయకులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏదైతే ఆర్బీఐకి సంబంధించి దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్లు ఉన్నాయో దానికి సంబంధించి లోబడి మాత్రమే అప్పులు తెచ్చి పార్టీ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించి కూడా అనేకం ఏదైతే చేశాడో సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రజల పక్షాలకు ఎక్కడెక్కడ ఉన్న వ్యక్తులకందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది క్రియేట్ చేసి దాదాపు వచ్చేసి 50 ఇండ్లకు ఒక వ్యక్తిని గ్రామ వాలంటీర్లుగా నిర్మించి వాళ్లకు ఏం కావాలనో వాళ్ళకు బాగోగులు తెలుసుకుంటూ వాళ్ళకు సంబంధించి గ్రౌండ్ రియాలిటీ పూర్తిగా దాన్ని పట్టుకొని ఒక విధిగా చేయడం జరిగింది. సో కాబట్టి ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి జరిగేది ఒక ఎత్తు అనేది కూడా అప్పటికి ఇప్పటికి 2014 నుంచి 19 నుంచి ఒక ఎత్తు, 19 నుంచి 24 వరకు ఒక ఎత్తు పాలన ఉంటుంది. భారతదేశంలో ఇలా ప్రజల గురించి కూడా ఆలోచించే ఒక నాయకుడు ఉంటాడు అని కూడా చాలా వరకు గ్రామాల్లో కూడా ఇప్పటి వరకు చాలా బలంగా అనిపిస్తుందన్నమాట. ఎందుకంటే గతంలో ఏదైనా మనకు అవసరం వస్తే కూడా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగితే కానీ, ఏదైనా ఒకటి మనకు సంబంధించి బర్త్ సర్టిఫికేట్కి సంబంధించింది కానీ, అనేకం ఇలాంటి ఏంటైనా రేషన్ కార్డుకి సంబంధించింది కానీ, ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోవాలా, ఒక నాయకుడి దగ్గరికి పోవాలా, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి పోవాలా, అక్కడ పడిగాపులు కాస్తూ గంటలు గంటలు నిలబడి పనులు చేయించుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఆంధ్రప్రదేశ్లో అలాంటి పరిస్థితి ఎక్కడా కూడా కనిపించదు. ఆంధ్రప్రదేశ్లో దానికి భిన్నంగా కూడా ప్రతి ఒక్కరూ మాట్లాడేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు. గ్రామాలలో ఉంటున్న అభివృద్ధి ఏంటి? గ్రామాల్లో ఉండేది అభివృద్ధి కనపడలేదా? సచివాలయాలు ఏదైతే వైఎస్ఆర్ క్లినిక్స్ కావచ్చు, హాస్పిటల్కి సంబంధించి వైఎస్ఆర్ రైతు ఆర్బీకేలు, రైతు భరోసా కేంద్రాలకు సంబంధించి కావచ్చు, కోల్డ్ స్టోర్స్ కావచ్చు, ఇలాంటి అనేకం ఒక గ్రామంలో, ఒక చిన్న గ్రామంలో కూడా ఆ గ్రామంలో ఒక పట్టణంలాగా తీర్చిదిద్దడం జరిగింది జగన్మోహన్ రెడ్డి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత. సో కాబట్టి గ్రామంలో గ్రామ సచివాలయం నిర్మించడం ఇది ఒక అభివృద్ధి కాదా? సో వచ్చి కేవలం రోడ్లు, తార్ రోడ్లుగా ఏదన్నా ఇది చేస్తేనే అభివృద్ధి అంటారా? అంటే ఇది ఏంటంటే ఇక్కడ మన రాష్ట్రంలో ఏంటంటే చాలా బలమైన నాయకుడు, చాలా బలంగా ఉన్న వ్యక్తులు కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళు రాజకీయ అహంతో ప్రజల మీద ఉక్కుపాదం మోపి ఈ ప్రజలకు పంచిపెడితే కూడా నెక్స్ట్ బీదలు ఈ ఎక్కడైతే అట్టడుగు వర్గాల్లో ఉంటారో వీళ్ళను అలానే ఉంటూ వాళ్లకు ఇది చేస్తేనే తప్ప వాళ్ళకు ఇలా పంచిపెట్టి వాళ్ళని పెద్దవారిని గొప్పవారిని చేస్తే మనల్ని పంకీరు, మనల్ని టార్గెట్ చేస్తారు అని దాని విధంగా ప్రజలకు ఎంత చేయాలో ఆ మాత్రమే చేసి లిమిటెడ్గా చేసిన పోయే రోజులు మనం చూడడం జరిగింది. కానీ దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి కేవలం ఇక్కడ ఉంటున్న బీదలు ఎవరైతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటారో, ఆరోగ్యపరంగా కావచ్చు, వాళ్ళ ఏదైతే లైఫ్కి సంబంధించి ఎలాంటి వాళ్ళకు పథకాలు పెడితే బాగుంటుంది దానికి అంటే కూడా ఆలోచించి వైఎస్ఆర్ భరోసా కావచ్చు, వైఎస్ఆర్ చేయూత కావచ్చు, వైఎస్ఆర్ బీమాకు సంబంధించి కావచ్చు, అలాగే పొలాలకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, అనేకం ఇలాంటి ఎన్నో ఇలాంటి పథకాలు ఎన్నో, అమ్మఒడి కావచ్చు, ప్రత్యేకంగా చాలా వరకు ఆంధ్రప్రదేశ్లో గతంలో కన్నా భిన్నంగా కూడా నాడు నేడు అని పెట్టి స్కూళ్ళు, హాస్పిటళ్ళు రూపురేఖలు మార్చిన దాఖలాలు మనం చూస్తున్నాం. సో కాబట్టి ఇదంతా అభివృద్ధి కాదా? ఈ అభివృద్ధిని అంతా కూడా ఓర్వలేక రాబోయే కాలంలో చెప్పేదంటే కొంతమంది నాయకులు మాట్లాడేది ఏంటంటే రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానివ్వద్దు, రానిస్తే రాష్ట్రం నాశనం అయిపోతుంది. రాష్ట్రం నాశనం అయిపోతుందని కాదు, రాష్ట్రంలో ప్రజలు బాగుపడిపోతారు, నెక్స్ట్ మాకు రాజకీయంగా మా భవిష్యత్తు ఉండదు అనేది మాత్రమే వాళ్ళు చెప్తుంది. సో కాబట్టి ఎందుకుగా జగన్మోహన్ రెడ్డి ఓడించాలి? మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఓడించాలి. ఎందుకు అమ్మఒడి ఇచ్చినందుకు ఓడించాలా జగన్మోహన్ రెడ్డిని? అంటే జగన్మోహన్ రెడ్డిని రైతు భరోసా ఇచ్చినందుకు ఓడించాలనా? అంటే గతంలో ఎందుకు 2000 అప్పుడు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు కదా, ఎందుకు ఇవ్వలేదు? ఇతర రాష్ట్రాల్లో కూడా అనేక మంది ముఖ్యమంత్రులు కూడా అక్కడ ఎందుకు చేయలేకపోతున్నారు? సో కాబట్టి మంది లోటు బడ్జెట్లో ఉంది, మనకు రాజధాని లేదు, మనకు ఎలాంటి సోర్సెస్ లేదు, మనకు డబ్బులు రాష్ట్రంలో వచ్చే ఆదాయం చాలా తక్కువ. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే గతంలో వాళ్ళు ఎక్కువ తెచ్చిన అప్పులు అన్నీ కూడా కేవలం అభివృద్ధి అని రాష్ట్రానికి సంబంధించిందని కూడా వాళ్ళు అక్కడ అంత అప్పు చేసి పెడితే, ఇప్పుడు ఈసారి 5 ఏళ్ళ సమయంలో 2 సంవత్సరాలు కరోనాలో పోయినా కూడా 3 సంవత్సరాలు మనకు ఈ జగన్మోహన్ రెడ్డి గారు పాలించినా కూడా ఇప్పుడు అంత పెద్దగా అప్పులు లేకపోగా ప్రజలకు కొన్ని లక్షల డబ్బులు దాదాపు 1,60,000 సంవత్సరానికి వచ్చేసి ఖర్చు పెట్టి ప్రజలకు పంచిపెడుతున్నా కూడా అంత అప్పు ఎందుకు కాలేదు మరి? సో కాబట్టి ఏంటంటే ప్రజల కోసమే, ప్రజలు బాగుండాలి, ప్రజలకు ఏదైతే అట్టడుగు వర్గాల్లో ఉంటున్న వ్యక్తులు వాళ్ళను అగ్రవర్ణాలుగా చేయాలి, వాళ్ళకి సంబంధించి దాదాపు వచ్చేసి గతంలో ఎప్పుడు లేని విధంగా ఏ రాష్ట్రంలో ఏ నాయకుడు చేయని విధంగా కూడా ఒకేసారి 30 లక్షల మందికి ఇల్లు పంచిపెట్టడం, స్థలాలను ఇవ్వడం. సో కాబట్టి దాన్ని చేయడం అనేది కూడా ఎక్కడా కూడా ఎవరికి ఇది కాదు. ఇది కేవలం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ కుటుంబం ఏదైతే ప్రజలకు ఏదైనా చెప్పిందంటే ఖచ్చితంగా చేస్తుంది అనేది ఒక బ్రాండ్ ఉంది కాబట్టి ఆ బ్రాండుకు తగ్గట్టే జగన్మోహన్ రెడ్డిని కూడా 2014లో వదులుకున్నా కూడా 2019లో అత్యధిక మెజారిటీతో భారతదేశ చరిత్రలోని ఎవరికి లేని విధంగా కూడా మెజారిటీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గెలిపించాడు. సో కాబట్టి ఆయన గెలిపించిన తర్వాత ఇన్ని సంక్షేమ పథకాలు, కొన్ని వందల సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా 9 నవరత్న పథకాలు పెట్టి చెప్పనేటి కూడా ఎన్నో 100 వరకు చేసిన అనేక మందికి మనం చూస్తున్న మధ్యకాలంలో ముఖ్యంగా నాయకుల మీద కూడా చాలా వరకు దృష్టి పెట్టాడు. పార్టీ మీద కూడా చాలా దృష్టి పెట్టేసి రాష్ట్రంలో ఉంటున్న ఒక్కొక్క నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి పాలిస్తున్న తీరు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న ప్రజల పక్షాన నిలబడుతూ ప్రజలకు చేస్తున్న మంచిని తీరు చూసి అనేక మంది దానికి సంబంధించి వాళ్ళు ఆ పార్టీలో వచ్చేసి స్వతంత్రంగా వచ్చి పార్టీలో చేరి మేము కూడా ప్రజలకు మేలు చేయడంలో భాగం కావాలని చెప్పేసి వచ్చారు. సో కాబట్టి ఒక్కొక్క నియోజకవర్గంలో దాదాపు 5-6 మంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నా వాళ్ళకు ఎమ్మెల్యే టికెట్లు వచ్చినా రాకపోయినా కూడా కొంతమంది ఎమ్మెల్యేలకు అక్కడ ఉన్న నాయకులకు సహకరించుకుంటూ చేసుకుంటూ పోతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే వాళ్ళకు ఒక భరోసా ఇచ్చిన తర్వాత వాళ్ళకు అనేకం పదవులు ఎప్పుడూ లేని విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి అయితే పదవులు సృష్టించాడు రాష్ట్రంలో. 2019 24 వరకు పూర్తిగా కూడా 5 ఏళ్ల వరకు వ్యవధిలో ఉన్న సమయాన్ని మొత్తం కూడా వాళ్ళను ఎలా గౌరవించాలో అలా గౌరవించి పార్టీలో ఇన్ఛార్జీలు కావచ్చు, అనేకం వాళ్ళకి సంబంధించి మంచి మంచి పదవులు సృష్టించి వాళ్ళు ఇది చేయడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు మనం ఇంత ఇదిగా చేస్తున్న వ్యక్తిని ఎలాగైనా దించేయాలి, ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలనీయకూడదు, ఈ వ్యక్తిని ఎలాగైనా దించేయాలి. దించేయడం అంటే కారణం అంటే ఏముండదు, కేవలం వచ్చేసి నాడు నేడు అంటూ స్కూళ్ళు బాగుపడుతున్నాయి, ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నాడు పిల్లలను, ఈ ఇంత ఎక్కడో గ్రామ ఏదో మారుమూల గ్రామాలలో ఉంటున్న వ్యక్తులు కూడా ఈరోజు వ్యక్తులు వాళ్ళ పిల్లలు కూడా ఇంగ్లీష్ మాట్లాడుతూ మా పిల్లలతో పాటు ఇంత డీటుగా ఇంత ఇదిగా ఉన్నారు. సో కాబట్టి వీళ్ళు ఇలా ఉండకూడదు, వాళ్ళ జీవితాలు ఎక్కడ మొదలయ్యాదో అక్కడే ఉండాలి. సో కాబట్టి వాళ్ళు అలా ఉంటేనే మాకు మా పార్టీలకు మనుగడ ఉంటుంది, లేకపోతే కుదరదు. జగన్మోహన్ రెడ్డి మరొక్కసారి గెలిపిస్తే అట్టడుగు వర్గాల్లో ఉంటున్న ఆ వ్యక్తులు చాలా బలంగా ఎదుగుతారు. మరొకసారి ప్రభుత్వం కూడా వైఎస్ఆర్సీపీకి దక్కితే కూడా ఇంకా ఇప్పుడే ఈ 5 ఏళ్లలోనే జగన్మోహన్ రెడ్డి ఇంత చేసి పెట్టాడు, రాబోయే కాలంలో ఎంత చేస్తాడని. అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డబ్బుతో ఏదో మేడలు కట్టి ఇంకొకటి కాదు, కానీ కాబట్టి ఆర్థికంగా ఎంతో కొంత ప్రజలకు అనేది ఎంతో కొంత వాళ్లకు ఉన్న సమస్యలకు ఎప్పుడో ఒకసారి ఏదో ఒక నెలలో వాళ్ళకు ప్రతి నెలలో 12 నెలలు ఉంటే 12 నెలల్లో ఏదో ఒక విధంగా ఒక నెల లేకపోయినా మరొక నెల అయినా కూడా ఏదో ఒక రకంగా ఒక సహాయం అనేది అందుతుంది. సో కాబట్టి ఇప్పుడు ఉన్న సమస్యలకు కావచ్చు, ఇప్పుడు పడుతున్న ఇబ్బంది పరిస్థితులు కావచ్చు, పని చేసుకునే వాళ్ళు ఉంటారు, చేయలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా కొంచెం ఉపయోగకరమే కదా. అదేవిధంగా ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం మొత్తానికైతే కూడా గ్రామ వాలంటీర్ల ద్వారా ఏదైతే పెద్దవారికి సంబంధించి వాళ్ళకి పింఛన్లు కూడా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయి ఇవ్వడం, వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు. ఎప్పుడూ లేని విధంగా కూడా గతంలో మనం చూడడం జరిగింది. గతంలో కొన్ని పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు అక్కడ డైరెక్ట్గా పోయేసి అక్కడ పోయి స్కూల్ దగ్గర అక్కడ ఇక్కడ ఎక్కడైతే పింఛన్ ఇస్తుంటారో అక్కడ పోయి నిలబడుకొని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళు ఉంటారని చెప్పేసి వాళ్ళు పనికి వెళ్తున్నా కూడా పని చాలిచ్చి ఆ రోజు ఆ డబ్బు తీసుకుంటారు. సో కాబట్టి పనికి పోతే 150 రూపాయలు 200 డబ్బులు వస్తుంది కదా. సో కాబట్టి దాన్ని సాలిచ్చేసి ఇక్కడ ఇచ్చే 200కు 500కు వచ్చేసి ఇక్కడ నిలబడాల్సి వచ్చిన పరిస్థితి ఉండేది గతంలో. సో కాబట్టి దానికి భిన్నంగా కూడా జగన్మోహన్ రెడ్డి చిత్రీకరించిన ఏదైతే వాలంటీర్లు అంటూ క్రియేట్ చేసి ఆ వాలంటీర్ల వ్యవస్థను క్రియేట్ చేసి డైరెక్ట్ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి ఏం కావాలనో ఆధార్ కార్డులకు సంబంధించి, బియ్యం కార్డులకు సంబంధించి అనేకం ఇట్లా ఏదైనా వాళ్ళకు ఎలాంటి పథకాలు ఉన్నా, ఎలాంటిది గవర్నమెంట్ ద్వారా ఎంతదన్నా కూడా పింఛన్కి సంబంధించి కానీ ప్రతి ఒక్కటి దగ్గరుండి చేస్తున్నారు. సో కాబట్టి ఎంత ట్రాన్స్పరెంట్గా జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపించాలి? సో కాబట్టి అట్టడుగు వర్గాల్లో ఉంటున్న వ్యక్తులలో ముఖ్యంగా మనం చూస్తే కనుక గ్రామాలను నమ్ముకునే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఏదైతే రైతును నమ్ముకుని జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. సో కాబట్టి వాళ్ళకి సంబంధించి కూడా రాబోయే కాలంలో మరింత మేలు చేసే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తాడు అని కూడా గట్టి నమ్మకం ఉంది. సో కాబట్టి రాబోయే కాలంలో మరొక్కసారి అత్యంత మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గెలిపించడానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే కూడా చాలా తీవ్రంగా పోరాడుతారు. మంచి పరిణామం నెలకొల్పుతుంది రాబోయే కాలంలో.